సురేష్ పై మర్డర్ కేసు ఉందని తెలియగానే వైజయంతి సురేష్ తప్పు చేయకపోతే పర్లేదమ్మి, లేదంటే నువ్వు అతన్ని వదులుకోవాల్సిందే అని అంటూ వైజయంతి వెళ్ళిపోగానే టెన్షన్ పడుతున్న కౌశికి దగ్గరికి వచ్చి, అన్నయ్య ఏ తప్పు చేయలేదు వదిన, మీరు భయపడకండి, మేమున్నాం కదా చూసుకోవడానికి అని ధైర్యం చెప్తూ, సాధు సరే నమ్మట్లేదు, సురేష్ హత్య చేశాడంటే మీరెందుకు టెన్షన్ పడుతున్నారు, అయినా మా వదిన భయపడుతుందేమో కానీ వజ్రపట్టి కౌశికి చెక్కు చెదర కదా అని ధైర్యం చెప్తూ ఉంటుంది జగదాత్రి. సాధు కూడా ధైర్యం చెప్పడంతో కాస్త ఊపిరి పీల్చుకుంటుంది కౌశికి. ఇక జగదాత్రిని సపరేట్గా పిలిచి, తాయారు నీతో కాస్త పనుంది నాకు, నా భర్తని చంపింది నువ్వే, కానీ నీతో నాకు అవసరం ఉంది కాబట్టి నీ మీద నాకు కోపం రావట్లేదు అని తాయారు అనగానే, ఏంటది చెప్పండి మినిస్టర్ గారు అంటుంది జగదాత్రి. ఏంటా, మీ అమ్మ వస్తువులు ఎక్కడున్నాయో నీకు తెలుసని నాకు తెలిసింది, మీ అమ్మ డైరీ నాకు కావాలి అని తాయారు డైరెక్ట్గా అడగడంతో, ఇరవై ఏళ్ల క్రితం రాసిన డైరీ నా దగ్గరుందా, అయినా ఉన్నా కూడా నేనివ్వను అని అనేస్తుంది జగదాత్రి. నువ్వెలా ఇవ్వవో నువ్వే వచ్చి నా కాళ్ళపై పడి ఇదిగో తీసుకోండి డైరీ అని నువ్వు నన్ను బ్రతిమిలాడేలా చేస్తాను చూసుకో అని తాయారు బెదిరించగా, నేను వెయిట్ చేస్తాను మినిస్టర్ గారు అని వెటకారంగా అంటుంటుంది జగదాత్రి. ఇక పార్టీ మొదలవుతుంది. అదే టైంలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి కారు ఆపి ఎవరు చూడకుండా వెళ్ళి కిటికీలో నుండి గన్ని తాయారు వైపు గురిపెడతాడు. అప్పుడే కేక్ కట్ చేస్తున్న తాయారు విక్కీతో జగదాత్రి మాట వినట్లేదు అంటూ ఏదో ప్లాన్ని చెప్తుంది. అలాగే అమ్మా అని తల ఊపి లోపలికి వెళ్ళి ఒక రివాల్వర్ని తెచ్చి గాల్లో షూట్ చేస్తాడు విక్కీ. దాంతో కానిస్టేబుల్స్ అందరూ విక్కీని చుట్టుముడతారు. గన్స్ డౌన్ అంటుంది తాయారు. అది బొమ్మ కాదు, ఆడుకోకూడదు అని సాధు అంటూ ఉండగా, నేనిప్పుడు ఆడుకుంటా అని అంటూ ఉంటాడు విక్కీ. జగదాత్రి కోపంగా ఎదురు వెళ్తుంది. ఆ గన్ని చెయ్ అని అడుగుతూ ఉండగా, ఏంటి నువ్వు నా నుండి దూరంగా వెళ్ళు, నా ముందు నుండి తప్పుకో, లేకపోతే చంపేస్తా అని జగదాత్రిని బెదిరిస్తుంటాడు విక్కీ. కౌశికి భయంగా తప్పుకో జగదాత్రి, పోలీసులు హ్యాండిల్ చేస్తారు అని అంటున్నా కూడా పర్లేదు వదిన నేను చూసుకుంటాను అని దాత్రి అంటూ ఉంటుంది. కోపంతో పిడికిలి బిగిస్తూ ఉంటుంది. తాయారు వెంటనే ఆ అమ్మి చెప్తే వినట్లేదు, మా వాడు షూట్ చేస్తే నాది కాదు తప్పు అని అనగానే జగదాత్రి తప్పుకో, అతను షూట్ చేసిన కేసు కూడా ఉండదు అని సాధు అనగానే వెనక్కి జరుగుతుంది జగదాత్రి. వెంటనే కేదార్ రాబోతుండగా వద్దు నేను ఆడుకుంటా అని అంటూ ముందు వైజయంతి వైపు, ఆ తర్వాత నిషిక వైపు, ఆ తర్వాత సుధాకర్ వైపు గన్ని ఏం చేసి నువ్వు పరిగెత్తు అనగానే మా బాబాయ్కి ఆయాసం ఉంది అని అంటూ ఉంటుంది కౌశికి. ఆ తర్వాత నేను ఆడుకుంటా అని కేదార్ వస్తూ ఉండగా వద్దు లేకపోతే షూట్ చేసేస్తా అని బెదిరించగా పరిగెత్తండి మామయ్య అని నిషి అనడంతో ఆయాసపడుతూ పరిగెడుతూ ఉంటాడు సుధాకర్. ఒక్క రౌండ్ వేయండి సుధాకర్ గారు, వాడే ఆయాసం వచ్చి ఆగిపోతాడు అని అంటూ ఉంటుంది తాయారు. పైకెక్కి కిందికి దిగి ఆయాసపడుతూ ఛాతీని పట్టుకుంటాడు సుధాకర్. కోపంతో పిడికిలి బిగిస్తుంది జగదాత్రి. డాడీ ఇంకా పరిగెత్తలేరు, నేను వెళ్తాను అని కేదార్ అంటూ ఉండగా జగదాత్రి చెయ్యి పట్టుకొని ఆపేస్తుంది. అప్పుడే పరిగెత్తుకుంటూ పైనుండి కిందికి దిగి హాల్లోకి వస్తాడు సుధాకర్. సుధాకర్ వెంటే వస్తూ ఉంటాడు విక్కీ. పరిగెడుతున్న విక్కీ కాలికి కేదార్ తన కాలిని అడ్డం పెట్టి కింద పడేస్తాడు. ఇక తాయారు కోపంగా చూస్తూ ఉండగా కన్నింగా నవ్వుతూ ఉంటారు కేదార్ జగదాత్రి. ఇక వెంటనే మళ్ళీ గన్ గురిపెడతాడు విక్కీ జగదాత్రి వైపు. అప్పుడు కిటికీలో నుండి చూస్తున్న గంగాధరం తాయారుని షూట్ చేయగా అది ఆ బుల్లెట్ వెళ్ళి విక్కీ చేయికి తగులుతుంది. వాణ్ణి పట్టుకొనిరా అని తాయారు అరవగానే పార్టీ సభ్యులందరూ పరిగెడతారు. జేడీకేడి అదే జగదాత్రి కేదార్లు కూడా సాధు సార్ సైగతో పట్టుకోవడానికి బయలుదేరుతారు. ఇక కార్యకర్తలు అందరూ పరిగెడుతుండగా ఒక చోటన దాక్కున్న జేడీ కేడి గంగాధరంని పక్కకి లాగేస్తారు. ఇక గంగాధరంని లాక్ చేస్తారు జేడీ కేడి. రివాల్వర్ని గురిపెట్టగా మనిషిని లాక్ చేస్తాడు కేదార్. ఆ విక్కీని ఎందుకు చంపాలనుకున్నారు మీరు అని అడుగుతుండగా విక్కీని కాదు నేను చంపాలని చూసింది ఆ తాయారు మినిస్టర్ని అనగానే మినిస్టర్నా అని షాక్ అవుతుంది జగదాత్రి. అవును నా అన్న కుటుంబాన్ని చంపేశారు వాళ్ళు అనగానే మీ అన్న కుటుంబం ఎవరు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పురావస్తు శాఖ అధికారి మా అన్నయ్య కుటుంబాన్ని చంపేసి నగలని దోచుకున్నారు ఆ తాయారు. అది మినిస్టర్ ఏంటి, మినిస్టర్ పదవిలో కూర్చోకూడదనే చంపబోయాను అని గంగాధర్ ఒప్పుకోగానే అరెస్ట్ చేసి తీసుకెళ్తారు గంగాధరంని జేడీ కేడి. ఇక తాయారు తన కార్యకర్తలకి ఎలాగైనా పట్టుకోమని ఆర్డర్ వేస్తుంది. ఇక సుధాకర్ని హాస్పిటల్కి తీసుకెళ్దామని అడుగుతుండగా వద్దు నన్ను ఇంటికి తీసుకెళ్ళండి అనడంతో ఇంటికి తీసుకెళ్తారు.
వాళ్ళందరూ కలిసి. ఇక మరోవైపు గంగాధరంని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు జేడీ, కేడి, సాధు అందరూ కలిసి. తను మీకెలా తెలుసు అంటుండగా, మా అన్నయ్య ఫ్యామిలీలో పని మనిషిగా చేసేది, అప్పుడే మా అన్నయ్య ఫ్యామిలీకి విషం పెట్టి నగలని కాల్ చేసింది, దొంగతనం చేసింది అని నిజం చెప్తూ ఉంటాడు గంగాధర్. ఇక కావ్య నిజాయితీని, తాయారు క్రూరత్వాన్ని, అవినీతిని గంగాధరం ద్వారా ప్రూవ్ చేయగలుగుతుందా జేడి? మళ్ళీ గంగాధరాన్ని తాయారు పట్టుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.